హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త టిప్స్ మేము ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు లేటు, వీడియోకి వెళ్ళిపోదామా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి వెళ్ళే ముందు మీరుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, జనరల్గా మనకి వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులైతే స్టోర్ ఉండవు, అక్కడ పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజులైతే స్టోర్ ఉండాలి అంటే ఈ టిప్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే టీ పొడిని ఒక చిన్న బౌల్ ఉంటుంది కదండి, సో బౌల్లో కానీ దేంట్లో టీ పొడి ఏమంటారు వెల్లుల్లిపాయలు స్టోర్ చేసుకుంటాం కదా, స్టోర్ చేసినప్పుడు ఇలా టీ పొడిని కొంచెం దాంట్లో మనం ఏ టీ పొడి అయినా పర్లేదండి, మనం వాడుతూ ఉంటాం కదా టీ పొడిని ఇలా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే వెల్లుల్లిపాయలు అనేది ఫ్రెష్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, సో మనం ఆవకాయలు యూస్ చేస్తాము. ఆవకాయలు జనరల్గా స్పూన్తో అనేది తీసుకుంటాము. స్పూన్తో తీసుకోవడం వల్ల ఏంటంటే ఆవకాయతో పాటు ఆయిల్ కూడా వచ్చేస్తూ ఉంటుంది, మన ప్లేట్లో పడుతుంది. అలా కాకుండా మనం ఇప్పుడు అందరి ఇంట్లో ఫోర్క్లు అనేది అవైలబుల్ ఉంటుంది కదండి. ఈ ఫోర్క్తోని మనం ఆయిల్ తీసామంటే చాలా ఈజీగా వస్తుంది. ఏంటంటే ఫోర్క్ మధ్యలో కన్నాలు ఉంటాయి కాబట్టి ఈ కన్నాల నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో మనం పెట్టుకునే కంచంలో అయితే ఆయిల్ రాకుండా ఓన్లీ ఆవకాయ అయితే వస్తుంది. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీ టేస్టీగా స్వీట్ అయితే రెడీ చేసుకుందాం. దీనికి ఏంటంటే పావు కప్పు పెరుగు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్, పావు స్పూన్ అయితే బేకింగ్ సోడా యాడ్ చేసుకొని 2 table spoon milk powder add చేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత 1 కప్పు మైదా అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు, కానీ మైదాతో చాలా టేస్ట్గా ఉంటుంది. 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాం. 1 కప్పు మైదాకి 1 కప్పు షుగర్, పావు కప్పు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొంచెం మరిగిన తర్వాత గులాబ్ జామ్ పాకల్లా రావాలండి. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగ స్క్వేర్ షేప్లో అయితే చపాతీలకు కొంచెం లావుగా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ ఎలా మరగాలంటే చిన్న బాల్ వేస్తే కొంచెం స్లోగా అయితే స్పైకి రావాలండి. ఆ టైంలో ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేటకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందాక తయారు చేసుకున్న పాకంలో వేసుకోవాలి. 1 మినిట్ పాటు పొయ్యి మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఇన్స్టెంట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ టిప్ అండి, కాఫీ పొడి. సో కాఫీ పొడి చూపించింది ఏంటి అనుకుంటున్నా, జనరల్గా ఫ్రిడ్జ్లో అనేది బ్యాడ్ స్మెల్ ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది కదా, ఎప్పుడు కాకపోయినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తుంది. బ్యాడ్ స్మెల్ పోవాలి అంటే ఇలాగ కాఫీ పొడి యూస్ చేస్తే మనకి కాఫీ పొడిని ఒక చిన్న స్పూన్తో కాఫీ పొడి ఒక చిన్న గిన్నెలో పెట్టామంటే బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో ఒక న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్లో ఇలా కొంచెం నీళ్ళు జల్లేసి ఇలా పెట్టినా సరే ఆ బ్యాడ్ స్మెల్ అనేది అంతా పీల్చేసుకుంటుందండి ఈ పేపర్ అనేది. చూసారు కదా, ఫ్రిడ్జ్లో నుంచి వాసన రాకుండా ఇలాగా మనం పేపర్ని యూస్ చేయొచ్చు. అదేవిధంగా కాఫీ పొడిని కొంచెం గిన్నెలో వేసి కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, సో బ్రెడ్ ప్యాకెట్ మనకి జనరల్గా బ్రెడ్ ప్యాకెట్ ఫోల్డ్ చేయడం కానీ మనం ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదా, లేదంటే ఇలా రబ్బర్ బ్యాండ్ కానీ క్లిప్ కానీ పెట్టుకుంటూ ఉంటాము. ఎటువంటి రబ్బర్ బ్యాండ్ క్లిప్పు లేకుండానే ఈజీగా మనం అనేది బ్రెడ్ ప్యాకెట్ని ఫోల్డ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి చుట్టేసి రివర్స్లో అయితే పెట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ కూడా ఎక్కువ పడక్కర్లేదు.
ఇలా ఏం రబ్బర్ బ్యాండ్లు అవసరం లేదు, క్లిప్ కూడా అవసరం లేదు. చూసారు కదా. ఇంకొక మెథడ్ అండి, ఇది ఫస్ట్ మెథడ్ అనుకోవాలి. సెకండ్ మెథడ్ కూడా ఇలాగే మనం రోల్ చేసుకొని పైనుంచి ఇలా పెట్టుకోవచ్చు. ఇందాక ఏంటంటే కింద నుంచి రిమైనింగ్ కవర్ ఎలా ఉంటుందో అలా పెట్టుకోవచ్చు అండి. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం బ్రెడ్ కవర్ని కూడా క్లిప్ లేకుండా ఈజీగా ఈ మెథడ్లో మనం పెట్టుకోవచ్చు అండి బ్రెడ్ ప్యాకెట్. మీకు కానీ ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనకి ఏంటంటే జనరల్గా రోటి పచ్చళ్ళు చేస్తూ ఉంటాము, లేదంటే జింజర్ గార్లిక్ పేస్ట్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే స్మెల్ వస్తూ ఉంటుంది. స్మెల్ నెక్స్ట్ రోటి పచ్చడి చేసినప్పుడు కానీ, లేదంటే ఎటువంటి యాలక్ పొడి కానీ, యాలక్ పొడి ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం కూడా దంచుకుంటూ ఉంటాము. ఇలాంటి దాంట్లో స్మెల్ రాకుండా, జింజర్ గార్లిక్ స్మెల్ రాకుండా, లేదంటే నెక్స్ట్ రోటి పచ్చడి చేసినప్పుడు ఆ రోటి పచ్చడి స్మెల్ కూడా రాకుండా ఉండాలి అంటే టిప్ యూజ్ అవుతుందండి. ఫస్ట్ ఏంటంటే ఇలాగ మనం స్టవ్ అనేది ఆన్ చేస్తాము. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ కూడా అవసరం లేదండి, ఒక 20 సెకండ్స్తే ఇలాగ మనం రివర్స్ చేసేసి మనం ఇది ఏదైతే రోటి పచ్చడి ఉంటుందో కదా, ఈ రోల్ని మనం బోర్లించేసి పొయ్యి మీద పెట్టిన, అంతేకాకుండా మనం దంచుకునేది కూడా ఇలాగ జస్ట్ మనం హీట్ చేసామనుకోండి, ఆ స్మెల్ అనేది మనకి పోతుందండి, ఎప్పటిలాగే నార్మల్గా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ అండి,
నేను స్టోర్ చేయడానికి చాలా రకాల టిప్స్ అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి బియ్యం టైట్గా మనం డబ్బాలో పెట్టుకున్నా సరే మనకి పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా అయితే స్టోర్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే బిర్యానీ ఆకులు, బియ్యంలో రెండు బిర్యానీ అంటే మీ బియ్యం క్వాంటిటీ బట్టి బియ్యం అడుగున ఒకటి, బియ్యం మధ్యలో ఒకటి బిర్యానీ ఆకు, పైన ఒక 3-4 బిర్యానీ ఆకులు పెట్టామంటే పాడవకుండా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ అండి, వెల్లుల్లిపాయ. సో వెల్లుల్లిపాయ ఇలా రెక్కలతో సహా మనం పెట్టుకున్నా సరే బియ్యం పాడవదు. ఈ వెల్లుల్లిపాయ స్మెల్కి పురుగులు అయితే చేరవండి. అంటే తెల్ల తెల్ల వస్తాయి, లేదంటే నల్ల నల్ల వస్తూ ఉంటాయి కదండి పురుగులు, పురుగు పట్టకుండా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ అండి, బియ్యంలో ఇలా చెక్క స్పూన్స్ అంటే ఇట్లా స్పూన్స్ ఉంటాయి కదండి, అంటే ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు స్పూన్స్ ఇస్తారు. ఇది బాగా వాష్ చేసి ఎండలో బాగా డ్రై అయ్యే వరకు ఉంచేసుకుంటే ఇది మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల తేమ అనేది ఈ స్పూన్స్ అనేది బాగా పీల్చేసి పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా బియ్యం స్టోర్ చేసినప్పుడు ఫోర్త్ టిప్ అండి. సో ఫోర్త్ టిప్ ఏంటంటే ఇలాగ మనం ఏమంటారంటే మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు డైరెక్ట్గా వేయకుండా ఒక టిష్యూ ఉంటుంది కదా అండి, ఒక టిష్యూ అనేది చాలా పలుచగా ఉంటుంది కాబట్టి ఒక టిష్యూలో కొంచెం ఒక 4-5 మిరియాలు వేసుకొని మనం రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నామంటే పురుగు పట్టకుండా చక్కగా ఉంటుందండి. ఒకవేళ మీ దగ్గర టిష్యూ లేకపోతే కాటన్ పల్చగా ఉంటాయి కదండి, కాటన్ క్లాత్, ఆ కాటన్ క్లాత్లో అయినా మనం పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ అండి fifth tip. So fifth tip ఏంటంటే ఎండుమిరపకాయలు. సో ఇలా ఎండుమిరపకాయలు పెట్టుకున్నా కానీ ఈ ఘాటు వల్ల పురుగు పట్టకుండా అయితే ఉంటాయండి. చూసారు కదండి, నేనైతే 5 టిప్స్ షేర్ చేశాను. నెక్స్ట్ అండి ఆరోది ఏంటంటే కరివేపాకు. ఇప్పుడు అందరూ తాలింపులోకి కానీ ఏదైనా పప్పులో కానీ కరివేపాకు తెచ్చుకుంటాం కదా, ఈజీగా అందరి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది. ఇలా కరివేపాకు వేసుకున్నా సరే, మధ్య మధ్యలో వేసుకొని బియ్యాన్ని వేసుకున్నా సరే పురుగు పట్టకుండా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ 6 టిప్స్లోని మనం బియ్యం పురుగు పట్టకుండా చక్కగా అయితే స్టోర్ చేసుకోవచ్చు.
ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye bye, take care.